Back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే ఏం ఆలోచిస్తున్నారు, తన పరిస్థితి ఎలా ఉంది, అంటే థర్డ్ పార్టీని ఎక్కువ ఇష్టపడుతున్నారా, మిమ్మల్ని ఎక్కువ ఇష్టపడుతున్నారా ఈరోజు చూస్తాం. దీనికి ముందు నేను ఒక టాపిక్ చెప్పాలనుకుంటున్నాను, how to move from toxic people. అంటే మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా మూవ్ ఆన్ అవ్వాలి. చాలామంది మూవ్ ఆన్ కాలేకుండా స్టక్ అయిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ మెసేజ్ కొంచెం యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అంటే మీ లైఫ్లో టాక్సిక్ పీపుల్ ఉంటారు అనుకోండి, వాళ్ళు యాక్చువల్గా మీకు గురుస్ అనమాట. మీకు ఒక లైఫ్ లెసన్ నేర్పించేదానికి వాళ్ళు వస్తారు, గురూస్ అండ్ గైడ్స్. మన లైఫ్లో వచ్చే ప్రతి ఒక్క మనిషి, ఎవ్రీ పర్సన్ మనకి లైఫ్ లెసన్స్ నేర్పించేదానికి వస్తారు. ఈ లెసన్ అయిపోయాక మీరు మూవ్ ఆన్ అయిపోవాలి. అంటే మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక లెసన్ నేర్చుకున్నారు, బై హర్ట్ అయిన బాధపడి నేర్చుకుంటారు. ఏదో ఒక లెసన్ బాధపడి నేర్చుకోవచ్చు, సంతోషంగా కూడా నేర్చుకోవచ్చు. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకవేళ మీరు బాధపడి ఈ ఆ పర్సన్ నుంచి ఒక లెసన్ నేర్చుకో ఉంటే మీరు ఆ లె ఆ పర్సన్ నుంచి ఎలా మూవ్ ఆన్ అయిపోవాలి అంటే దీంట్లో ఫోర్ స్టెప్స్ ఉన్నాయి. మీరు ఆ పర్సన్కి first I'm sorry, sorry చెప్పండి. మీ తప్పు లేకున్నా కూడా మీరు సారీ చెప్పండి. అంటే ఆ పర్సన్ ముందుకే పోయి చెప్పాల్సిన అవసరం లేదు, మీ మనసులో కూడా మీరు చెప్పుకోవచ్చు. నేను ఏదన్నా తప్పు చేస్తుంటే నన్ను క్షమించు, నాకు తెలుసో తెలియకో నేను ఏదన్నా తప్పు చేస్తుంటే నన్ను క్షమించు అని మీరు ఆ పర్సన్కి సారీ చెప్పండి. ఇది మిమ్మల్ని ఎమోషనల్ బర్డన్ వచ్చి మీలో పోతుంది, బాధపడేది పోతుంది మీలో. నెంబర్ టూ, thank you చెప్పు. నువ్వు నాతో గడిపిన క్షణాలు, నాతో నువ్వు స్పెండ్ చేసిన క్షణాలకి చాలా thanks. మీరు ఆ పర్సన్ని చాలా హ్యాపీగా, మంచి హెల్త్తో, పీస్ ఆఫ్ మైండ్తో ఉండేటట్లుగా తనని విష్ చేయండి. I wish you with happiness and have good health and peace అని మీరు ఆ పర్సన్కి thank you చెప్పండి, తనను విష్ చేయండి. త్రీ అయిపోయినాయా? First sorry, next thank you, తర్వాత వాళ్ళని బ్లెస్ చేయడం. తర్వాత నెంబర్ ఫోర్ ఏంటంటే, నా లెసన్ కంప్లీట్ అయిపోయింది, నేను ఈ చాప్టర్ క్లోజ్ చేసేస్తున్నాను అని ఒక క్లారిటీతో, ఒక డిటాచ్మెంట్తో and with mentally and emotionally డిటాచ్మెంట్తో మీరు వచ్చి ఆ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి. మీరు ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ సైకిల్ మళ్ళీ రిపీట్ కాదు, మీకు వాళ్ళ కర్మ మీతో వెంట రాదు, ఇంకా అక్కడికి కట్ అయిపోద్ది. మళ్ళీ వాళ్ళు రావడం, మిమ్మల్ని బాధ పెట్టడం, మీరు మళ్ళీ బాధపడడం ఇవంతా ఉండదనమాట. ఈ సైకిల్ రిపీట్ కాకుండా ఉండాలంటే మీరు ఇలాగా వాళ్ళని ఒక పగతో, ద్వేషంతో మీరు డిటాచ్ కాకూడదు. ఎప్పుడు వాళ్ళని బ్లెస్ చేయాలి. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండు, హ్యాపీగా ఉండు అని బ్లెస్ చేసేసి, నువ్వు నాతో స్పెండ్ చేసిన దానికి చాలా thanks, నా తప్పులు ఏమన్నా ఉంటే నన్ను క్షమించు అని అడిగేసేసి డిటాచ్ అయిపోయారంటే వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకొని డిటాచ్ అయిపోయారంటే ఇంకా వాళ్ళ కర్మ మీ వెంట రాదు, ఇంకా మీకు వాళ్ళకి ఏ సంబంధం ఉండదు, ఈ సైకిల్ మళ్ళీ రిపీట్ కాదు. ఇది ఇలాగా మూవ్ ఆన్ కావాలంటే ఇలా మూవ్ ఆన్ మూవ్ ఆన్ అయిపోవాలి. మీరు స్టక్ ఎనర్జీలో ఉండి ఆ రిలేషన్షిప్ నుంచి బయటపడలేక ఆ రిలేషన్షిప్లో ఉండలేక ఉండేరంటే ఇలాగ మనసులోనే వాళ్ళకి ఇలా చెప్పేసేసి మీరు మూవ్ ఆన్ అయిపోవచ్చు ఈజీగా. అప్పుడు ఇంకా ఏది వాళ్ళ జ్ఞాపకాలు మీరు క్యారీ చేయరు ఇంకా. ఓకే, ఇప్పుడు మీ person థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? యాక్చువల్గా మీ person ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి చూస్తాం. What is your person present situation? Mind games ఆడుతూ ఉన్నారు మీ person. అంటే స్టేటస్ పెట్టడం, మీతో మెసేజ్ చేయకుండా ఉండడం, మాట్లాడకుండా ఉండడం, స్టేటస్లోనే గుడ్ మార్నింగ్ గుడ్ నైట్లు పెట్టడం ఇలా చేస్తూ ఉన్నారు. అండ్ మీతో డైరెక్ట్గా మాట్లాడటం లేదు, మైండ్ గేమ్స్ ఆడుతున్నారు. అంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు అని మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారు. లేదా మీ person మీ వల్ల హర్ట్ అయి ఉండొచ్చు, మీరు మీ person వల్ల హర్ట్ అయి ఉండొచ్చు, ఏదో సంథింగ్ జరిగింది. కానీ మీ పర్సన్కి మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, రొమాంటిక్ ఫీల్ ఉన్నాయి, చాలా డెడికేషన్గా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు మీ person. ఓకే, మీ person మీ గురించి ఏమనుకుంటున్నారు ఇక్కడ, థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు ఇక్కడ పెడతాను. ఫస్ట్ మీ person మీ గురించి ఏమనుకుంటున్నారు? What is your person current feelings about you? Me person మీ గురించి ఎలాగ ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఎలా ఆలోచిస్తున్నారో చూస్తాం. మీ person కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి అండ్ థర్డ్ పార్టీ గురించి, థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ person గురించి ఏమనుకుంటున్నారు, థర్డ్ పార్టీ మీ person గురించి ఏమనుకుంటున్నారు. Bottom of the deck five of wands. పోరాటం చేస్తున్నారు మీ person. మీ person ఇక్కడ ఫస్ట్ థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. ఫస్ట్ వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా ఫిజికల్ అట్రాక్షన్తో ఉండింది. ఇప్పుడైతే మీ person అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. ఇప్పుడైతే జగ్లింగ్ స్టేజ్లో ఉన్నారు. మీరా థర్డ్ పార్టీనా అని ఆల్రెడీ మీ person అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. మీరు ఇట్లా పెట్టుకోవచ్చు. ఇమ్మెచ్యూర్డ్ person థర్డ్ పార్టీ, వాళ్ళు అంత అంటే మీ person ఎదురు చూసిన క్వాలిటీస్ ఆ పర్సన్లో లేకుండా ఉండొచ్చు. కానీ స్టార్టింగ్లో చాలా స్ట్రెంత్గా ఉండింది రిలేషన్షిప్. ఇప్పుడు వచ్చి అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, జగిల్ అవుతూ ఉన్నారు. మీ గురించి మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు మీ person. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. వావ్, మీ ఇద్దరిది soulmate connection, divine blessings and past life connection మీ ఇద్దరిది. అందుకే మీ దగ్గరికి వచ్చేసేయాలి, మూవ్ ఆన్ అయిపోయి మీ దగ్గరికి వచ్చేసేయాలనుకుంటున్నారు. ఆలోచిస్తూ ఉన్నారు, తను తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని ఆలోచిస్తున్నారు.
అండ్ మీరేమంటే స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, మీ person గురించి డైలీ ఆలోచిస్తా నిద్ర లేకుండా గడుపుతా ఉన్నారు. థర్డ్ పార్టీ వచ్చి బ్లాక్ చేసేసారు మీ పర్సన్ని. Wow, super. Third party block చేసేసారు అంటే థర్డ్ పార్టీ ఫస్ట్ మీ పర్సన్ని బాగా మీ person థర్డ్ పార్టీ గురించి అర్థం చేసుకొని వీళ్ళు మనకు సెట్ కారు అనుకొని జగ్లింగ్ స్టేజ్కి వచ్చినప్పుడే చాలా మెసేజెస్ అవి ఇస్తూ ఉండింది, నన్ను మ్యారేజ్ చేసుకో, నా నాకు కావాలి అట్లా మాట్లాడుతుంది. కానీ మీ person వచ్చి థర్డ్ పార్టీకి నచ్చలేదు, అందుకే మూవ్ ఆన్ అయిపోయారు అండ్ మీ దగ్గరకు వస్తూ ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ వచ్చి మీ పర్సన్ని బ్లాక్ చేసేసింది. ఇప్పుడు మీరు వచ్చి స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు. మీ person వచ్చి మిమ్మల్ని మీ ఎనర్జీలో మీరున్నారు, మీరు తను చేసి చేయటం లేదు. అండ్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీరే తన ప్రపంచం అనుకుంటా ఉన్నారు, మీరే తన సోల్మేట్, పా పాస్ట్ లైఫ్ కనెక్షన్, మీతోనే సోల్ అటాచ్మెంట్ ఉంది మీ పర్సన్కి, అందుకే మీ దగ్గరికి రావాలి అంటున్నారు. అండ్ ఆత్మవిమర్శ చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు కొందరు అనుకుంటారు, ఇప్పుడు సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళలో అనుకుంటుంటారు, ఒక రిలేషన్షిప్ అంటే మాట్లాడుకోవడమే కాదు, మాట్లాడని విషయాలు అన్స్పోకెన్ వర్డ్స్ కూడా అర్థం చేసుకోవాలి అని అనుకుంటారు. అది మీరు అర్థం చేసుకోండి, ఎందుకు వీళ్ళే అర్థం చేసుకోవాలనుకుంటున్నారు, మీరు అర్థం చేసుకోవచ్చు కదా కదా. మీ person ఒకవేళ మీ person అట్లా అంటుంటే నేను చెప్పకుండానే నా మనసులో విషయాలు నువ్వు తెలుసుకోవాలి అని మీ person అనుకుంటే, నేను అంటున్నాను మీ person అట్లా అర్థం చేసుకొని మీ దగ్గరికి రావచ్చు కదా. ఎందుకు ఒక్క సైడే వాళ్ళు అర్థం చేసుకొని మీ దగ్గరికి రావాలనుకుంటారు, మీరు అర్థం చేసుకొని వీళ్ళ సైడ్కి రావచ్చు కదా. ఇక్కడ మీ person ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్ ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్లో ఉంది. ఇప్పుడు మీ person మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. తన దగ్గర ఫస్ట్ రెండు ఆప్షన్స్ ఉండేవి, జగ్లింగ్ స్టేజ్ ఉండింది, మీరా వీళ్ళ అని. కానీ ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. మీ దగ్గరకు వచ్చి తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తున్నారు. తన ఫీలింగ్స్ మీతో చెప్పడం లేదైతే మనసులోనే పెట్టుకో ఉన్నారు. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. తనలో ఒక గాఢమైన మార్పు వచ్చింది, తనలో ఒక రియలైజేషన్ అనేది వచ్చింది, అందుకే మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఒక క్లారిటీగా వస్తారు మీ person. ఇంకా మీరే కావాలి తనకు లైఫ్లో, ఇంకెవ్వరు వద్దు అనుకొని మీ దగ్గరికి వస్తారు. తను చేసిన దానికంతా తను చాలా గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. అంతే, తను మీకు ద్రోహం చేశారు కాబట్టి తనకి అక్కడ ద్రోహం ఎదురయ్యేటట్లుగా యూనివర్స్ చేసింది. అందుకే ఇప్పుడు తను చేసిన దానికి చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మీతో కలిసి మంచి టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ person. Okay, what is your person past, present, future? What is your person past, present, future? Me past, present, future.
మీ person పాస్ట్లో వావ్ అన్కండిషనల్గా మిమ్మల్ని ప్రేమించారు. అండ్ ప్రెజెంట్ మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారు. మీరే తన గోల్డెన్ ఆపర్చునిటీ, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటా ఉన్నారు. అండ్ ఇన్ ఫ్యూచర్ యాక్షన్ తీసుకుంటారు మీ దగ్గరకు వచ్చేదానికి. మీరు పాస్ట్లో ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అనుకున్నారు, మీ person నమ్మకద్రోహం చేసి వెళ్ళిపోయారు అనుకున్నారు. ఇప్పుడైతే మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ person కోసం. వావ్, ఫ్యూచర్లో మీ పర్సన్ని మీరు మ్యారేజ్ చేసుకుంటారు. Wow wow super. మీ person మిమ్మల్ని ప్రేమిస్తానే ఉన్నారు. అంటే మీ person థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తే కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అక్కడ కంపారిజన్ వస్తుంది. ఎప్పుడైతే ఒకళ్ళని బాగా ప్రేమించి ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్తారో ఫిజికల్ అట్రాక్షన్ వల్ల, కొత్తగా వింత పాత క్రోత అనుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అన్నమాట వాళ్ళకి మీలో ఉండే గుడ్ క్వాలిటీస్, అక్కడ ఏం లేదు ఇక్కడ ఏం ఉంది అనేది అప్పుడు కంపారిజన్ వస్తుంది. అప్పుడు మళ్ళీ తన తప్పు తెలుసుకొని మీ దగ్గరకు వచ్చేస్తారు. మీ person థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీ గురించిన ఆలోచనలు, మీ గురించిన కంపారిజన్ మీరే తన మనసులో ఉండేరు, థర్డ్ పార్టీ కాదు. అక్కడ థర్డ్ పార్టీ వచ్చినప్పుడే మీ వాల్యూ అనేది మీ పర్సన్కి తెలిసి వచ్చింది, సెల్ఫ్ రియలైజ్ అయ్యారు, తనలో ఒక గాఢమైన మార్పు వచ్చి మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు మీ person ఫ్యూచర్లో తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సూపర్. ఎన్ని రోజుల్లో మీ person మీ లైఫ్లోకి వస్తారు? ఎన్ని రోజుల్లో మీ person మీ లైఫ్లోకి వస్తారు? ఏస్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. One day or one week or one మంత్లో మీ person మీ లైఫ్లోకి వచ్చి మీకు ఒక క్లారిటీ అనేది ఇస్తారు. మ్యారేజ్, హెరఫెంట్. మీ ఇద్దరి మధ్య కాస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు, ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు మీ person. ఓకే, వేరే కార్డ్స్లో చూస్తాం. మీ person ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ person ఎనర్జీస్ చూస్తాం. మీ person ఎనర్జీస్, మీ person ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? రొమాన్స్, మీ పర్సన్కి రొమాన్స్ కావాలి. ఇప్పుడు రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు, మీతో రొమాన్స్ కోరుకుంటున్నారు. మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు? Door to personal healing and happiness. మీరు హీల్ హీల్ కావాలి, మీ పర్సన్తో సంతోషంగా ఉండాలని మీరు కోరుకుంటా ఉన్నారు. విక్టరీ, రిలేషన్షిప్లో విక్టరీ కావాలి అని మీరు కోరుకుంటా ఉన్నారు. ఇద్దరు ఏం కోరుకుంటున్నారు? ఇద్దరు ఒకరినొకరు అప్రిషియేషన్ చేసుకుంటున్నారు. అండ్ ఒక స్థిరత్వం రావాలి ఈ రిలేషన్షిప్లో, స్టేబుల్ రిలేషన్షిప్ లాగా ఉండాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని ఇద్దరు ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే, ఇంకా మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తాం. మీ person మీతో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు?
నువ్వు నన్ను అసలు కేర్ చేయటం లేదు, నన్ను చాలా నెగ్లెక్ట్ చేస్తున్నావు అనుకుంటున్నారు. నేను నువ్వు నువ్వు కావాలనుకున్న టైంలో నేను నీ దగ్గర లేను, నీకు టైం ఇవ్వలేదు అంటున్నారు. నువ్వు నన్ను నా తప్పు తెలుసుకునేటట్లు చేసేవు అని అంటున్నారు మీ person. నన్ను క్షమించు, నేను మర్చిపోలేకపోతా ఉన్నాను, నేను చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నాను, నన్ను క్షమించు అంటా ఉన్నారు మీ person. ఈ రిలేషన్షిప్ నేనే మెస్ చేసాను అని బాధపడతా ఉన్నారు. సోల్ టై, నేను ఎప్పుడు నీతో ఉన్నట్లే, నీతో కనెక్ట్ అయినట్లే నేను ఫీల్ అవుతా ఉన్నాను, నేను ఎప్పుడు నిన్ను మర్చిపోలేదు, నిన్నే జ్ఞాపకం పెట్టుకున్నాను, నువ్వే నాకు కావాలి, మన ఇద్దరి మధ్య ఒక ఆత్మ బంధం అనేది మన ఇద్దరి మధ్య ఉంది, నాకు నువ్వే కావాలి, ఇంకెవ్వరు వద్దు ఈ ప్రపంచంలో, ఇంకెవ్వరు వద్దు, నాకు నువ్వే కావాలి, నీ ప్రెజెన్సే కావాలి, నీ ప్రేమే కావాలి అని మీ person మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీని కంప్లీట్గా వదిలేశారు, అక్కడి నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, మీ దగ్గరకు వస్తున్నారు, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని మీ person అనుకుంటా ఉన్నారు. అండ్ ఇప్పుడు మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ person మేషరాశి పర్సన్ అయితే మీ గురించి, మేషరాశి పర్సన్ మీ person మేషరాశి పర్సన్ అయితే మీ గురించి ఏమనుకుంటున్నారు? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, తన మనసులో మీరంటే చాలా ఇష్టం ఉంది కానీ చెప్పటం లేదు. అండ్ మీ person వృషభ రాశి అయితే మీతో మాట్లాడాలి, ఎయిట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, మీతో మాట్లాడాలి, కమ్యూనికేషన్, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ person మిథున రాశి అయితే నైట్ ఆఫ్ కప్స్, మీతో మీకు వచ్చి సారీ చెప్పాలనుకుంటా ఉన్నారు. మీ person కర్కాటక రాశి అయితే the emperor ఎనర్జీలో ఉన్నారు, ఈగో ఉంది మీ పర్సన్కి. అండ్ మీ person సింహరాశి అయితే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, తన వర్క్లో డెడికేషన్గా వర్క్ చేస్తున్నారు, బిజీ అయిపోయినారు. అండ్ మీ person కన్యా రాశి అయితే పేజ్ ఆఫ్ సోర్డ్స్, తనకు ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీ person తులారాశి అయితే సెవెన్ ఆఫ్ పెంటికల్స్, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ person వృశ్చిక రాశి అయితే ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. మీ person ధనుసు రాశి అయితే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, టూ ఆఫ్ కప్స్ ఇది. అండ్ మీ person Makar రాశి అయితే ఫైవ్ ఆఫ్ వాండ్స్, మీతో ఆర్గ్యూ చేయాలనుకుంటున్నారు, ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, తన సమస్యలకి స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. అండ్ మీ person కుంభరాశి అయితే టూ ఆఫ్ సోర్డ్స్, తన కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, టూ ఆప్షన్స్ ఉన్నాయి, ఏది చూస్ చేసుకోవాలో తెలియటం లేదు. అండ్ మీ person మీనరాశి అయితే టెన్ ఆఫ్ వాండ్స్, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇది వన్ సైడ్ లవ్గా కూడా ఉండొచ్చు maybe. Okay friends, this is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.